విశాఖ జిల్లా పశ్చిమ నియోజకవర్గం పారిశ్రామిక ప్రాంతం మల్కాపురం పోలీస్ స్టేషన్ నూతన సర్కిల్ ఇన్స్పెక్టర్ గా విద్యాసాగర్ బాధ్యతలు స్వీకరించారు. జాయినింగ్ రోజే విద్యాసాగర్ స్థానిక యువతకు స్వీట్ వార్నింగ్ ఇచ్చారు. గంజాయి సేవించడం, అమ్మకాలు జరిపిన వారిపై కఠినంగా వ్యవహరిస్తామని హెచ్చరించారు. రౌడీ మూకలపై ప్రత్యేక నిఘా పెట్టామని, పారిశ్రామిక ప్రాంతంలో అవాంఛనీయ ఘటనలు జరగకుండా చర్యలు తీసుకుంటామని తెలిపారు.
మల్కాపురం లా అండ్ ఆర్డర్ సిఐగా ఛార్జ్ తీసుకున్నాను. అయితే ఇక్కడ నాకు తెలిసింది ఏంటంటే, ఈ కొన్ని ప్లేసుల్లో గంజాయి చిన్నపిల్లల ద్వారా గంజాయిని అమ్మించడం, లేకపోతే వాళ్ళకి బానిసలుగా, గంజాయికి బానిసలుగా చేయడం జరుగుతుందని తెలిసింది. ఆ విషయం మీదుగా రౌడీ షీటర్స్ కూడా ఇక్కడ కొద్దిగా విచ్చలవిడిగా తిరుగుతున్నారని కూడా సమాచారం వచ్చింది. ఎలక్షన్స్ అయిపోయినాయని ఇంకా ఊరుకునేది లేదు. ఎవరైనా రౌడీజం చేసినా, ఈ గంజాయి ఎక్కడి నుంచైనా తెచ్చి ఇక్కడ అమ్మినా, ఇక్కడ వాళ్ళు సేవించినా అటువంటి వారిపై గట్టి చర్యలు తీసుకోబడతాయి. రోజు ఈ సాయంత్రం పూట గస్తీ కొంచెం ముమ్మరం చేస్తాం. ఇటువంటి వారికి ఎట్టి పరిస్థితుల్లో ఏ పార్టీకి చెందినా వాళ్ళని ఉపేక్షించేది లేదు.